నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. ఇది శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమమునకు 9 కిలోమీటర్ దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా 9 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఆశ్రమంకి విచ్చేసిన భక్తులకు స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ మన శ్రీ రమణ భాషణము జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి కూడా మరొక్కసారి స్వాగతం తెలియచేస్తూ గ్రంథములో 539 పేజీ 474వ భాషణం జరుగుతూ ఉంది. 474వ భాషణం ఏం చెప్తున్నారో మహర్షి ఒకసారి మనం చర్చించుకుందాం. హరి ఓం. చెప్పునా?
మార్చి 16, 1938, 474వ భాషణం. హృదయం దీని గురించి చర్చ వచ్చింది. శ్రీ భగవాన్ అన్నారు, యోగ శాస్త్రాలు నాడులు 72,000అని 101అని అన్నవి. ఈ రెంటిని సమన్వయిస్తూ ముఖ్య నాడులు 101, అవి 72,000గా విభజించబడ్డాయి అన్నారు. కొందరి మతంలో వీనికన్నిటికీ మూలం మెదడు, మరికొందరికి అది హృదయం, ఇంకా కొందరు మూలాధారం అన్నారు. మూలాధారం నుండి పరానాడి వెడలి సుషుమ్న దారం ద్వారా సహస్రారానికి పోయి అక్కడి నుండి హృదయానికి దిగుతుందని ఒక మతం. అట్లు కాదు, సుషుమ్న పరానాడిలో లయిస్తుందని మరొక వాదం.
చెప్పున్నాను.
ఆత్మస్థానాన్ని సహస్రారంలో వెదకమన్నారు. కొందరికది భ్రూమధ్యంలో, మరికొందరికది హృదయం, ఇతరులకది మణిపూరం. పరానాడి ప్రవేశమే ఆత్మజ్ఞానమైతే దాన్ని హృదయం నుండి ప్రవేశించవచ్చు. కానీ యోగి నాడీ శుద్ధి చేయడంలో తత్పరుడు. అప్పుడు కుండలిని ఉద్బుద్ధమై మూలాధారం నుండి సహస్రారం వరకు పోతుంది. ఆ తరువాత అక్కడి నుండి క్రిందికి దిగి హృదయానికి చేరడం యోగంలో చిట్ట చివరి ఘట్టం అన్నారు.
భగవాన్ చెప్తున్నారు, ఆనాడు మార్చ్ 16, మనం ఈరోజు చర్చించుకునేది ఫిబ్రవరి 16, ఒక్క నెల తేడా. హృదయం అన్నటువంటి విషయం గురించి భగవాన్ సన్నిధిలో చర్చకు వచ్చింది. భగవాన్ మనకు చాలాసార్లు చెప్పున్నారు, హృత్ ప్లస్ ఇయం. హృదయానికి ఆయన నిర్వచనం ఇచ్చారు. హృత్ ప్లస్ ఇయం అనగా ఏమిటండి? ఏమండి?
కేంద్రం.
కేంద్రమే. హృత్ ఇయం అంటే ఏంది? మనందరం రాసుకున్నారు ఒకసారి. హృదయం, హృత్ ప్లస్ ఇయం,
ఉన్నదే అది.
ఉన్నదే అది, అది ఇదే. ఏమండి? ఉన్నది అదే. అదే హృదయం అంటే దాన్ని విడదీస్తే పదం అదే. హృదయం అంటే హృత్ ప్లస్ ఇయం, ఉన్నదే అది. భగవాన్ అన్నారు, మనం యోగ శాస్త్రాలలో పడితే చాలా అపాయకరం. మీరు దయతలచి అలాంటి హఠయోగ పరిస్థితులకు వెళ్ళరాదు. ఈ హఠయోగులు చెప్పేటువంటి దానిలో 72,000 నాడులు ఉన్నాయి, రైట్. అవి ప్రధానమైనటువంటివి, మళ్ళీ వాటిలో 101. ఏ విధంగా అయితే ఉపనిషత్తులు 1108 ఉపనిషత్తులు, వాటిలో ప్రధానమైనటి 108, వాటిలో ఇంకా ప్రధానమైనటువంటివి 10 అని ఎలా సెలవిస్తారో, మన శరీరంలో కూడా 72,000 నాడులు ఉన్నాయట. చిన్న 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 నాడులు. ఎస్, వాటిలో ప్రధానమైనటువంటివి 101 ఈ రెండిని సమన్వయిస్తూ ముఖ్య నాడులు 101, అవి 72,000గా విభజించబడ్డాయి. సరే, ఓకే. ప్రధానమైనటువంటివి 101, వాటిలో నుంచి మన 72,000 నాడులు విభజన చేయబడ్డాయి అని మన వాళ్ళు విభజన చేశారు. కొందరి మతములో వీనికన్నిటికీ మూలం మెదడు. కొందరి అభిప్రాయం ఏంటంటే ఈ 72,000 నాడులు వీటికి ఆధారం ఏమయ్యానంటే ఏంటది? మెదడు. మెదడులో నుంచే ఈ ప్రధానమైన నాడులు పుడుతున్నాయని, ఈ ప్రధానమైన నాడులలో నుంచే 72,000 నాడులు శరీరమంతా విస్తరించబడ్డాయి. అర్థమవుతుందా మనం చెప్పేది? అర్థమైంది? ఎలా ఉంటుందంటే, ట్రంక్, ట్రంక్ అంటే చెట్టు మొదలు, చెట్టు మొదలైన ట్రంక్ అంటారు. ఈ ట్రంక్ ఒక 10-15 కొమ్మలుగా విరజిల్లుతుంది. ఈ 10-15 కొమ్మలు కొన్ని వంద వందల రెమ్మలుగా పరిణమిస్తుంది. ఈ వందల వేల రెమ్మల్లో నుంచి వేల ఆకులు సృష్టించబడతాయి. ఇప్పుడు అర్థమైందా? ఇలా అలా మన మెదడు కూడా ప్రధానమైనటువంటి 101 నాడి, ఆ 101 నాడిలో నుంచి మళ్ళీ 72,000 నాడులు విభజన జరిగిపోయింది. ఓకే, అలా జరిగిందని యోగ శాస్త్రంలో చెబుతున్నారు. కొందరి మతంలో వీటికన్నింటికి మూలం మెదడు, ఓకే రైట్. మరికొందరికి అది హృదయం. ఇక్కడ కన్ఫ్యూజన్ ఎక్కడంటే యోగులు వీటన్నింటికి మూలం మెదడు అంటున్నారు. అద్వైత జ్ఞానము కలిగినటువంటి రమణ మహర్షి, శ్రీకృష్ణ పరమాత్మ ఇలాంటి మహాత్ములు హృదయం అంటున్నారు. అందుకని ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి, హృదయంలోనే ఉన్నది. కాబట్టి అన్నిటికీ మూల కేంద్రం హృదయం అని ఆత్మజ్ఞానం కలిగిన వాళ్ళు అంటున్నారు. కాదు కాదు మెదడు అని యోగులు అంటున్నారు. వీరెండింటిలో మనం నిర్ణయించుకోలేకపోతే సందిగ్ధంలో పడిపోతారు. ఏమండి, సందిగ్ధంలో పడిపోతాం. ఇది ఎలా అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తే అర్థమవుతుంది. సంగటి తెలుసా? సంగటి, అది సంగటి గట్టిగా ముద్దగా ఉన్నప్పుడు దాని పేరు సంగటి, దాన్ని కలిపేస్తే అంబలి. ఇవన్నింటికి మూలం చూడాలి. రాగి పిండి బియ్యంతో చేసింది ఆ పదార్థం అయితే ఇది సంగటని కొంతమంది, ఏనైనా అంబలని కొంతమంది కొట్లాడుతున్నారు. వద్దయా, సంగటి కాదు అంబలి కాదు, రాగి పిండి వరి అని నిర్ణయానికి రావాలి. అక్కడ మూలాధారం, ఇంకొందరు మూలాధారం అని కొంతమంది, మూడు పార్టీలు. మూలాధార చక్రం అని కొంతమంది, మెదడేనని కొంతమంది, సహస్రారం, హృదయం అని కొంతమంది, మూడు భాగాలు. ఈ మూలాధార చక్రము కింద ఉదస్థానమునందు, ఇది హృదయ స్థానమునందు, ఇది తలస్థానమందు, మూడు స్థానాలు కేంద్రమని మూడు కేంద్రాలుగా కొట్లాడుతున్నారు.
ఏనన్నా సరే, అదేమిటో రమణ భగవాన్ ఏం చెప్పారో చూద్దాం. మూలాధారము నుండి పరానాడి వెడలి సుషుమ్న ద్వారా సహస్రారానికి పోతుంది. మూలాధారము నుంచి ఈ యోగుల పాటలన్నీ అలా ఉంటాయి. మన వీరబ్రహ్మేంద్ర స్వామి కీర్తనలో కూడా వస్తుంటాయి. మాయదారి మరలా బండిరా, ఈ మాయదేహం ఆరు చక్రములు అమరి ఉన్నవిరా. అది ఇదే. గోవి నిలయమై గుదస్థానమున నాలుగు రేకుల ఎరుపు రంగుతో ఎలుగుచుండును, అది నాయకుడు గణపతిరా, అదేరా మూలాధార చక్రము. అది అని చెప్పి ఆ మూలాధారమని కొంతమంది, ఆ మూలాధారము దగ్గర సుషుమ్న నాడి ఉంటుందని, ఆ సుషుమ్న నాడి గుండా శక్తి బయలుదేరి అలా వెళ్ళి సహస్రారానికి వెళుతుందని యోగులు. ఇది ఒక విధం, ఒక పద్ధతి. Okay right. ఆత్మస్థానాన్ని సహస్రారములో వెతకమన్నారు ఇంకొంతమంది. కొంతమంది ఎక్కడ వెతకమన్నారు అంటే మెదడులో ఉన్నది. మరికొంతమంది భూమధ్యంలో వెతుక్కోమన్నారు. ఇక్కడ చూడవయ్యా, ఓం నమ శివాయ సిద్ధమైన పదవి ఓంకారమేదిరా ఓరి ఒరి వనరుగ త్రికూట భ్రూమధ్యమందున్న వాడెవ్వడో చూడరోరి. ఇంకొంతమంది భ్రూమధ్యంలో చూడవయ్యా పరమాత్మను అన్నారు. ఇది తెలియని వాళ్ళు తికమకబడి భ్రూమధ్యంలో చూద్దామా, సహస్రారంలో చూద్దామా, మూలాధారంలో చూద్దామా, హృదయమందు చూద్దామా, తికమకబడి చల్లా చెదరైపోవడమే కదా మనోళ్ళు చేయటం పని. విషయం తెలిసిన వాళ్లే ఇన్ని విధాలుగా చెబితే సామాన్యమైన మానవులు ఏం చేసేస్తారయ్యా? ఇవన్నిటిని కలిపేసినారు వీళ్ళు, ఇన్ని రాద్ధాంతరాలు చేసేసినారు. ఇతరులకు అది కొంతమంది ఒక పార్టీ చేరినారు. అది కాదయ్యా, మణిపూరకం బొడ్డు, అందుకని బొడ్డులో నుంచి బ్రహ్మదేవుని పుట్టించినారు. మణిపూరకం అసలైంది అదేనయ్యా అని ఇంకొంతమంది. ఇప్పుడు 5. పరానాడీ ప్రవేశమే ఆత్మజ్ఞానం అయితే దాని హృదయం నుండి ప్రవేశించవచ్చు. కానీ యోగి నాడీ శుద్ధి చేయడంలో తత్పరుడు. అప్పుడు కుండలిని ఉద్భుతమై మూలాధారము నుండి సహస్రారం వరకు పోతుంది. యోగులు నాడి శుద్ధి చేసి నాడులన్నీ శుద్ధం చేసుకుని తద్వారా మూలాధార చక్రం నుంచి శక్తిని ప్రవేశింపజేసి సుషుమ్న గుండా సహస్రారము చేరి ఆ యొక్క పరాత్పరను దర్శిస్తారని యోగశాస్త్రాలు చెబుతున్నారు. ఆ తరువాత అక్కడి నుంచి కిందకి దిగి సహస్రారము చేరినటువంటి సాధకుడు అక్కడే నిలిచిపోయకూడదు. అక్కడ నుంచి మళ్ళీ హృదయంలోకి దిగాలి. అలా దిగి హృదయానికి చేరడం యోగములో చిట్ట చివరి ఘట్టం, అది చివరిది. అందుకని ఈశ్వరుడు హృదయములోనే ఉన్నాడు. ఎక్కడికి చేరినా చివరకు చేరవలసింది హృదయం. కాబట్టి హృదయమే అసలైంది. కాబట్టి మనం మెదడు అని కానీ, మూలాధారం అని కానీ, ఏనన్నా ఇక మణిపూరకం అని కానీ, ఇవన్నీ కూడా యోగుల పద్ధతులు. ఆత్మజ్ఞానం, అద్వైత జ్ఞానం హృదయం అని ఇక్కడ మనకు చివరి ఘట్టం ఏదంటే హృదయమే. కాబట్టి పరమాత్మను దర్శించాలంటే ఎక్కడ దర్శించాలి? హృదయం. ఫైనల్గా దాన్ని తేల్చారు. ఫైనల్ అదే. కాబట్టి అద్వైత జ్ఞానం, ఆత్మజ్ఞానం ప్రకారం పరమాత్మ స్థానం, దాని పేరు ఏమిటనైనా హృదయం. అంటే హృదయం ఎక్కడుంది? ఇంకొక డౌట్. ఇప్పుడు హృదయం మనకు కనిపిస్తున్నటువంటి గుండెనా? ఈ రక్తాన్ని పంపింగ్ చేస్తున్నటువంటి గుండె హృదయమా? మరి ఇంకేమైనా వేరుగా ఉందా అనేది ఇంకొక సందేహం మనకు కలగకనే కలుగుతుంది. అదేమిటో చూద్దాం.